ఏంటంటే ఒక ఆఫీసర్గా పనిచేసి ఉన్నాను కాబట్టి నేను ఏది ఏ ఆధారాలు లేకుండా నేను ముందుకు పోను. నేను అధికారులను అడిగి ఉన్నాను, మీకు దేవరకొండ మీద బ్లాస్టింగ్ చేయడానికి, ముఖ్యంగా క్వారీ పెట్టడానికి కాదు, బ్లాస్టింగ్ చేయడానికి ఎవరు పర్మిషన్ ఇచ్చారని నేను అడుగుతున్నాను. బ్లాస్టింగ్ పర్మిషన్ ఉంటే మీరు పర్మిషన్ చూపమని అడుగుతున్నాను. ఒకవేళ బ్లాస్టింగ్ పర్మిషన్ ఉందని మీరంటే, ఇప్పుడు సెట్టూరు తహసీల్దార్ గారు ఇచ్చి ఉన్నారు, అన్ని పర్మిషన్లతో తీసుకొని చేస్తున్నారు. ఏ ఏ పర్మిషన్లు ఉన్నాయంటే సమాధానం లేదు. ఒకవేళ పర్మిషన్లు ఇచ్చి ఉంటే పర్మిషన్ ఇచ్చిన వాళ్ళ మీద నేను కోర్టుకు వెళ్తాను. నేను దాన్ని వదులుకొని పర్మిషన్ ఇచ్చినారు కాబట్టి ప్రభుత్వము ఈజీ ఎమ్మెల్యే గారికి ఒక పర్మిషన్ లెటర్ తీసుకురావడం, పర్మిషన్ ఇస్తే ఎట్లా ఇవ్వగలుగుతారు పర్మిషన్ అనేది అడుగుతున్నాను. ఇప్పుడు ఈ ప్రాంతం అంతా చూస్తున్నాం, ఎలుగుబంట్లు, చిరుతలు, కుందేళ్ళు, నెమళ్ళు, అన్ని పశువులు పక్షులు బతుకుతున్నారు. ఆ కొండల మీద ఆ నీరు వాటర్ బాడీస్ అన్ని పెట్టి ఉన్నాము, ప్రజలు పూజ చేస్తున్నారు. దాని పేరే దేవరకొండ. ఈ దేవరకొండను ధ్వంసం చేయడానికి మీరు పెద్ద పెద్ద మిషనరీ, ఆ పెద్ద పెద్ద యంత్రాలకు ఎవరు పర్మిషన్లు ఇచ్చారు? అంతేకాకుండా పవర్ లైన్లు లాగుతున్నారు, పెద్ద ఎత్తున ఎలక్ట్రికల్ పవర్ లైన్లు లాగుతున్నారు. సోషల్ అసెస్మెంట్, అట్లాగే ఇంపాక్ట్ స్టడీ ఎవరు చేశారు? పర్యావరణ హితంగా ఉందా లేదా అనేది ఎవరు ఎవరు స్టడీ చేశారు? ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఏమి వెళ్ళి చూసింది అక్కడ? జేసీ గారు కానీ కలెక్టర్ గారు కానీ దేవరకొండ విషయంలో పట్టించుకోవాలి. ఇప్పటికే ఆ ప్రాంతంలో చాలా నష్టం జరిగింది. నేను వింటున్నది ఏంటంటే తెల్లవారుజామున రాత్రులు పేలుస్తుంటే పెద్ద పేలుళ్ళు అవి దగ్గర దగ్గర పది కిలోమీటర్ల యువతల వరకు వినిపిస్తున్నాయని నేను వింటున్నాను. మేము కూడా రికార్డ్ చేసి ఉన్నాం పేలుళ్ళను. ఇవన్నీ కూడా తీవ్రతరం చేస్తాము. ఆల్రెడీ ఈ ప్రాంత వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హైకోర్టుకు వెళ్ళి ఉన్నారు. జిల్లా కలెక్టర్కి ఒక నాలుగు వారాలు టైం ఇచ్చి ఉన్నారు. ఇప్పటికే రెండు వారాలు అయిపోయింది. దాని మీద తక్షణం చర్యలు తీసుకోవాలని, ఆ యంత్రాలన్నింటినీ కూడా అక్కడి నుంచి బయటకు పంపాలని, అక్కడ ఏవైతే కట్టడాలు కట్టి ఉన్నారో వర్కర్స్ కోసం అవన్నీ కూడా కూలగొట్టాలని నేను డిమాండ్ చేస్తున్నాను. మీకు ఏ పర్మిషన్ అయితే ఉందో కేవలం క్రషర్ నడుపుకోవడానికి ఆ క్రషింగ్ ఏ పద్ధతిలో అయితే ఉందో ఆ పద్ధతిలోనే మీరు చేయాలా, దాన్ని మించి చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. ఒకవైపు ఏమో పంటలకు గిట్టుబాటు ధర ఇవ్వమంటే ఇవ్వలేకపోతున్నారు, బాటిళ్ల మీద ధరలు మాత్రం బాగా పెంచుతున్నారు, ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు. ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు పెడుతున్నారు, వాటి మీద ధరలు పెంచి పేదవాడికి నష్టం చేస్తున్నారు. వీటి మీద పంటల మీద ధరలు తగ్గించి రైతుకు నష్టం చేస్తున్నారు. ఇది కాకుండా పశువులను పక్షుల్ని దేనిలోనూ వదిలిపెట్టట్లేదు. అవి నీళ్ళు ఎట్లా తాగుతాయి? ఆ కొండల మీద ఉండే వాటర్ బాడీస్ అన్ని మేము ఫోటోలు తీసినాము, అన్ని పేపర్లలో కూడా వచ్చినాయి. వాళ్ళు అవి వచ్చి మంచినీళ్ళ కోసం ఎక్కడికి వస్తాయి? అవి చిరుతపులులు ఎలుగుబంట్లు మన ఇళ్ళ మీదకి వస్తాయి మనం క్లోజ్ చేయకపోతే. అందువల్ల ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తున్నాను. దేవరకొండ బ్లాస్టింగ్ వెంటనే ఆపాలి. మీరు ఎంత గొప్ప వాళ్ళైనా సరే దేవుణ్ణి మించినంత గొప్ప వాళ్ళు కాదు, ప్రకృతిని మించినంత గొప్ప వాళ్ళు కాదు, పేదవాడిని మించినంత గొప్ప వాళ్ళు కాదు. ఎందుకంటే పేదవాళ్ళు చాలా మంది ఉన్నారు, మీరు ఇద్దరు ముగ్గురే ఉన్నారు. చూసుకోండి తర్వాత ఏమవుతుంది. ఓకే.